గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మా. దశమంలో చంద్రుడు, తృతీయంలో శుక్రుడు, సప్తమంలో గురువు, లాభంలో కేతువు. శుభప్రదమైన కాలం నడుస్తోంది. గౌరవప్రదంగా మీ కృషిని కొనసాగించండి. కృషిలో ఎటువంటి దోషము ఉండరాదు. కృషితో నాస్తి దుర్భిక్షం. ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థిక అంశాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. మొహమాటం లేకుండా ధనాన్ని పొదుపు చేయాలి. ఆర్థిక పరంగా ఇతరులకు సహాయం చేయబోతే కీడు ఎదురవుతుంది. బాగా లోతుగా ఆలోచించండి. మనోబలంతో విజయాలుంటాయి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అధికారుల నుండి మేలు చేకూరుతుంది. ఈ వారంలో కొన్ని కొత్త విషయాలను తెలుసుకుంటారు. అవి వృత్తిపరంగా ఎంతగానో ఉపయోగపడతాయి. కొన్ని సమస్యలకు పరిష్కారాన్ని కనుగొంటారు. మీకు న్యాయం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో సంప్రదించిన తర్వాతే సమైక్యతా భావనతో సరైన నిర్ణయాలని ప్రకటించండి. వివాదాలకు దూరంగా ఉండండి. సున్నితంగా సంభాషించండి. అపార్థాలకు అవకాశం కలగకుండా స్పష్టంగా మీ భావాలను మీరు తెలియజేయాలి. వ్యాపార విషయంలో శ్రద్ధ పెంచండి. వ్యాపారంలో ఎటువంటి కొత్త ప్రయోగాలు చేయవద్దు. ఇతరులపై ఆధారపడకుండా మీరే స్వయంగా కృషి చేసినట్టయితే మంచి జరుగుతుంది. మొత్తం మీద మేలు కలుగుతుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారు శివధ్యానం చేయడం శుభప్రదం.
గురుగారు, వృశ్చిక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఈశ్వరుణ్ణి దర్శించండి.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
గ్రహబలం చక్కగా ఉంది. దానాలు అవసరం లేదు.